ఈ సంవత్సరం మకర సంక్రాంతి రోజు ఈ చైనీస్ దారం వల్ల చాలామంది ప్రాణం కోల్పోయినారు. మహారాష్ట్రలో ఇద్దరు చనిపోయినారు, నాసిక్లో ఒకటి, అకోలాలో ఒకటి. అదేవిధంగా గుజరాత్లో 4 మెంబర్స్ చనిపోయినారు. అదేవిధంగా 12 మంది ఇదే చైనీస్ దారం వల్ల వాళ్ళు ఇంజ్యూర్డ్ అయినారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఒక కానిస్టేబుల్ చనిపోయిండు. దాదాపు ముగ్గురు ఇదే దారం వల్ల వాళ్ళకి కొద్ది కోసిపోయింది మేడలో, వాళ్ళది కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది. మన తెలంగాణలో కూడా ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మెడ మొత్తం కోసిపోయింది. అదృష్టం ఇంకా ఎక్కువ లోతు పోలే, ఆయనది కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇది కాకుండా వేరే వేరే ప్లేసెస్లో కూడా చాలా వరకు ఈ చైనీస్ దారం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇంకా ఇది కొద్దిగా ముందుకు రాలేదు, అది ఎప్పుడైనా రావచ్చు. ఇవాళ ఈ చైనీస్ మాంజా ఎక్కడి నుంచి వస్తుంది, దానిపైన డీప్గా ఎంక్వైరీ జరగాలి. ఈ సంవత్సరం ఫస్ట్ టైం మన టాస్క్ ఫోర్స్ టీం కానీ ఏరియా పోలీసు వాళ్ళు కానీ చాలా మంచి పని చేసినారు. చాలా మందికి అరెస్ట్ చేసినారు. దాదాపు కోటి రూపాయలు ఈ చైనీస్ దారంని సీజ్ కూడా చేసినారు. చాలా వరకు వ్యక్తుల్ని కూడా అరెస్ట్ చేసినారు. అంటే అమ్మే వాళ్ళకి కూడా అరెస్ట్ చేసినారు, కొనే వాళ్ళు కూడా అరెస్ట్ చేసినారు. పోలీసు వాళ్ళు ఎంత పని చేయాలో వాళ్ళు ఈ సంవత్సరం అయితే మంచి పని చేసినారు. అదేవిధంగా ఇంకా కొద్దిగా దీనిపైన ఒక స్పెషల్గా జియో రావాలి. ఎందుకంటే చాలా చిన్న చిన్న కేసులు ఉన్నాయి. ఇది ఒకవేళ ఒక వ్యక్తి దగ్గర ఈ చైనీస్ దారం వెళ్తే ఇంకా ఎవరైనా అమ్మితే కూడా చాలా చిన్న చిన్న సెక్షన్లు ఈజీగా పోలీస్ స్టేషన్ నుంచే బెయిల్ ఉంది. అంటే పోలీస్ స్టేషన్ నుంచే బెయిల్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, అరే నేను ఇంకా అమ్ముతా ఏమవుతుంది, పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్తున్నారు, ఒక చిన్న కేసు పెడుతున్నారు, నేను కొద్ది డబ్బులు కట్టేస్తున్నా, నేను బయటికి వచ్చేస్తున్నా, ఆ విధంగా వీళ్ళు తయారైపోతున్నారు, చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇట్లా కాకుండా అసలు ఈ దారం ఎక్కడి నుంచి వస్తుంది డీప్గా వెళ్ళాలి. ఏ స్టేట్ నుంచి వస్తుంది ఆ స్టేట్కి మన ముఖ్యమంత్రి గారు ఒక లేఖ రాయాలి. అసలు ఫ్యాక్టరీలు బంద్ అయితేనే ఈ చైనీస్ దారం బంద్ అవుతుంది, లేకపోతే ప్రతి సంవత్సరం ఏదో ఒక అమాయకుడు చనిపోతారు, లేకపోతే యాక్సిడెంట్ పక్కా అవుతుంది. ఎందుకంటే ఆ దారం కనబడదు. ఒక్క రోడ్డు నుంచి ఇంకో రోడ్డు మధ్యలో దారం ఉంటే కూడా కనబడదు. చేయి నుంచి తెంపాలంటే కూడా అది అంత టైట్ ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆ దారం.
ఒక్క ఫ్లైఓవర్ నుంచి ఇంకొక ఫ్లైఓవర్ మధ్యలో కూడా ఈ దారం ఉంటే మధ్యలో ఏం కనబడదు, చాలా వరకు యాక్సిడెంట్ దీనివల్లనే అవుతుంది. అందుకోసం మన స్టేట్ గవర్నమెంటు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఒక స్పెషల్గా ఆల్రెడీ టీం తయారు చేసినారు, వాళ్ళు మంచి పని కూడా చేసినారు. ఇంకా ఈ దారం ఎక్కడి నుంచి వస్తుంది? ట్రైన్ మార్గం నుంచి వస్తుందా, బస్సు మార్గం నుంచి వస్తుందా, లేక ఫ్లైట్ మార్గం నుంచి వస్తుందా, దానిపైన కూడా ఒక ఎంక్వైరీ చేయాలి. అసలు ఈ దారం ఫ్యాక్టరీ ఎక్కడ, అక్కడి వరకు వెళ్ళాలి. ఒక వేరే స్టేట్లో ఈ దారం తయారవుతుందంటే ఆ స్టేట్కి లేఖ రాసి ఆ స్టేట్ ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క స్టేట్లో ఎక్కడెక్కడ సంక్రాంతి పండగ, ఈ మంచి పండగలో పతంగ ఎగిరిపిస్తారు, ప్రతి ఒక్క స్టేట్లో ఇట్లాంటి యాక్సిడెంట్ జరుగుతుంది. ఆల్రెడీ నేను 3 స్టేట్ పేర్లు చెప్పిన, ఇంకా ఎక్కడెక్కడ ఎట్లాంటి ప్రమాదం జరుగుతుంది అది మనకు తెలియదు. అందుకోసం నేను ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని ఆపాలంటే కొద్దిగా స్ట్రిక్ట్ చట్టం రావాలి. కొద్దిగా స్ట్రిక్ట్ చట్టం వస్తేనే ఇది ఆగుతుందని నేను అనుకుంటున్నాను.